హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి గార్డెన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే మా కాలేజ్లో బొటానికల్ గార్డెన్ అనమాట. స్టార్టింగ్లో కూడా ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, దాని కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. స్టార్టింగ్లో అయితే ఇలాగా బుద్ధుడితో స్టార్ట్ చేశారు. గార్డెన్ స్టార్టింగ్లో ఇది ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో. ఇవన్నీ క్రోటన్ మొక్కలు. ఇది మొత్తం మా గార్డెన్ ఓవర్ వ్యూ అనమాట. ఇదైతే చామంతిలో పెద్ద టైప్ అనమాట, చాలా బాగుంటుంది ఫ్లవర్ ఇదైతే దగ్గర నుంచి చూస్తే. ఇది కూడా క్రోటన్. ఇవి చామంతి, ఇది వచ్చేసి పింక్ టైప్లో ఉంది. ఎల్లో బంతి, ఆరెంజ్ బంతి, క్రోటన్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కొంచెం. ఇది కూడా ఒక వైట్ ఫ్లవర్స్ ప్లాంట్ అనమాట. చామంతిలో ఎల్లో కలర్ ఇది. ఇదేమో పర్పుల్ కలర్ చామంతిలో. దీని చుట్టూ ఫెన్సింగ్లా క్రోటన్ మొక్కలు వేశారు. మీరు చూస్తున్నట్టయితే క్రోటన్ మొక్కలతో ఇలా డెకరేషన్గా పెంచారు. ఇది కూడా ఒక రకమైన క్రోటన్. ఇది బంతిపూల మొక్క ఆరెంజ్. ఇదేమో టూ షేడ్స్ ఉన్న గులాబీ కలర్ గులాబీ, చాలా బాగుంటుంది చూడడానికి, ఇంకా పెద్దది కూడా అవుతుంది. ఇది వచ్చేసి చాలా డార్క్ కలర్లో గులాబీ. ఇదేమో చిట్టి చిట్టి గులాబీలు అంటారు కదా అవి. ఇదేమో నార్మల్ గులాబీలో వైట్ అన్నమాట. దీన్ని కాశ్మీరీ గులాబీ అని కూడా అంటారు. అంటే ఇది చెట్లా కాకుండా ఇలా పాదులా కూడా వస్తుందన్నమాట. బిల్డింగ్స్ మీదకి గట్టా వేసుకోవడం చాలా బాగుంటుంది ఇది. సన్నజాజి పాదు, మల్లె పాదు అలాగా ఇది కూడా పాదులా పాకుతుంది అనమాట. ఇటు సైడ్ అంతా రోజు ఉన్నాయి. ఇదేమో ఖర్జూరం మొక్క. ఇది రేఖ గులాబీ రెడ్. ఇది కూడా ఇందాక చూపించినట్టే టూ షేడ్స్. ఇదేమో తమలపాకులు అనమాట. గార్డెన్ చుట్టూ ఫెన్సింగ్ వేసిన దానికి దానికి ఇలా పాకించారు తమలపాకులు. ఇది ఒక క్రోటన్ మొక్క. ఇది క్రోటన్. ఇదేమో గన్నేరు పూల చెట్టు అంటారు కదా అది. ఇదైతే పచ్చిమిరకాయల మొక్క అండి. చాలా పచ్చిమిరకాయలు ఉన్నాయి, ఇంకా పూతలతో ఉంది. ఇది వంకాయ అన్నమాట. వంకాయల చెట్టు, చాలా వంకాయలు కాసాయి. నేను ఇప్పుడు తీసేటప్పటికి లేవు. ఈ టబ్స్లో అయితే అన్ని ఆకుకూరలు అనమాట. కొత్తిమీర, మెంతికూర, తోటకూర. ఇవన్నీ అరటి మొక్కలు ఇటు సైడ్ లైన్ అంతా. అరటికాయలు అయితే చక్కెరకేళి. ఇవేమో బొబ్బాసకాయల చెట్టు.
ఇదైతే మా గార్డెన్లో కూర్చోవడానికి ఈవినింగ్ టైంలో టేబుల్స్ అనమాట. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఫోన్లో అంతగా తెలియడం లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంటుంది అనమాట మా college garden. మీ కాలేజ్లో కూడా ఇలాంటి గార్డెన్స్ ఉన్నాయా అయితే కామెంట్ చేయండి. ఇదైతే మా కాలేజ్లో ఇంకో గార్డెన్ అనమాట. దీన్ని గ్రీన్ హౌస్ అని అంటాం మేము. ఇందులో అన్ని ఇండోర్ ప్లాంట్స్, క్రోటాన్ మొక్కలు అన్నీ ఉంటాయి ఇందులో. మీ కాలేజ్లో కూడా ఇలాంటి గార్డెన్స్ ఉన్నాయా? అలాగే మీలో ఎంతమందికి మా గార్డెన్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని Subscribe.